సాధారణంగా కనిపించడం, అనిపించడం ఈ రెండు ఉంటాయి. కనిపించడం, అనిపించడం. కనిపించేది, కనపడనది. కనిపించేదానికి ఆకారం ఉండాలి. ఆకారం ఉంటేనే కనిపిస్తుంది. ఆకారం లేనిది అనిపిస్తుంది. మన శరీరం ఉంది, కనిపిస్తుంది, కన్ను చూస్తుంది. మనలో ఉన్నటువంటి ప్రాణశక్తి కనిపించదు, అనిపిస్తుంది. అలాగే మనలో ఉన్నటువంటి మనస్సు కనిపించదు, అనిపిస్తుంది. మరొకటి ఉంది, మనిషిలో ఆత్మ ఉంది అని. దాని పేరు జీవాత్మ కావచ్చు, మరొకటి కావచ్చు. ఆత్మ ఉంది అని నమ్మటం నమ్మకపోవడం తర్వాత విషయం. ఉంది అనుకుందాం. అయితే ఆ ఉన్నటువంటి ఉంది అనుకునేటువంటి ఆత్మ జీవాత్మ లేదా మరొకటి కనిపించదు, అనిపించదు. కనిపించితే సరే తెలుస్తుంది, అనిపించినా పర్వాలేదు. ఈ రెండు కాని విధంగా మూడవదైనటువంటిది ఆత్మకు సంబంధించి తెలియడం ఎలాగా? ఇది ముఖ్యం. ఆకారం ఉంటే కనిపిస్తుంది, ఆకారం లేకపోతే అనిపిస్తుంది, ఒక ఫీలింగ్ ఉంటుంది. ఆత్మకి అదేం లేదు. మరి అది తెలియడం ఎలాగా? దానికి ధ్యానం కావాలి. దాన్ని మనసుతో చూడాలి, మనసుతో అనుకోవాలి. అంతకు మినహా మరో మార్గం లేదు దానికి. అయితే ధ్యానం రెండు విధాలా ఉంటుంది. తాత్కాలిక అవసరానికి ధ్యానం, మనశ్శాంతికి ధ్యానం. మనసు చికాకుగా ఉంటేనో మరొక రకంగా ఉంటేనో, ఆలోచనల ప్రభావాలు విభాగంగా ఉంటేనో వాటిని తాత్కాలికంగా ఆ డిప్రెషన్నో ఆ టెన్షన్నో దేనో సప్రెస్ చేయడానికి ధ్యానం అనేటువంటిది ఒకటి ఉంది. మనం చాలామంది చేస్తుంటారు అలాగా. అది అప్పటికే కేవలం మనసుకు సంబంధించినటువంటిది అది. అదేవిధంగా ఆత్మకు సంబంధించినటువంటి ధ్యానం కూడా ఒకటి ఉంది, అది స్పిరిచువల్ మెడిటేషన్. మళ్ళీ దానిలో దశలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా కనిపించగా అనిపించగా ఉన్నటువంటి ఆత్మకు సంబంధించినటువంటి సమాచారం తెలుసుకోవడానికి లేక దాని గురించినటువంటి విషయగ్రహానికి మనకి స్పిరిచువల్ మెడిటేషన్ కావాలి.
అది ఆ స్పిరిచువల్ మెడిటేషన్ యొక్క విధానం ధ్యాన ప్రస్థానం. అయితే మనోప్రస్థానం అనేటువంటి ధ్యానంలో మనస్సుని ఒక స్థాయి నుండి మరొక స్థాయికి, అంతకంటే పైకి, అంతకంటే పైకి దాన్ని అలాగా ఎసెంట్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అది ఆ క్రమంలో గనక మనం ప్రయత్నం చేస్తే, మన మనసును నడిపించగలిగితే అప్పుడు కనిపించినటువంటి అనిపించినటువంటి ఆ ఆత్మ సంగతి ఏమిటో తెలుస్తుంది. ఇది ఎవరికి వాళ్ళే తెలుసుకోవాల్సిన విషయాలు, అన్నీ అందరికీ తెలియవు.